ప్రభునందు ప్రియమైన ప్రియులందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో అగాపే ప్రతిధ్వని అనే టీవీ ప్రోగ్రాం ద్వారా మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. మీ ప్రేమను బట్టి, మీ ఆదరణ బట్టి, మీరిస్తున్న ప్రోత్సాహాన్ని బట్టి మిమ్మల్ని ఎంతగానో సంతోషపడుతున్నాం. ఈ దినం కొద్ది నిమిషాల దేవుని వాక్యాన్ని శ్రద్ధగా విందాం. ఈ వాక్యాన్ని వినకుండా సాతానుగాడు ఎన్నో ప్రయత్నాలు చేస్తాడు. దేవుని వాక్యాన్ని ఒకసారి ధ్యానించగలిగితే మన జీవితంలో మన స్థితిగతులే మారిపోతాయి. ఈరోజు అంశం మనచూపు మనకు కలిగించు బాధలు. ఇప్పుడు నన్ను మీరు క్వశ్చన్ అడగచ్చు, మన చూపులు ఎలా మనకు బాధలు కలిగిస్తాయి పాస్టర్ గారు? వాస్తవం చెప్తున్నారు. నీ చూపులే, నీ తలంపులే నీకు అనేక సమస్యలు తీసుకొస్తున్నాయి. నీవు ఎటు వెళ్ళాలో అర్థం కాని స్థితిలో ఏదో చూస్తావు, ఏదో చేస్తావు. ఎవరో ఏది చెప్పితే అది వింటావు, వారు ఏడికి వెళ్ళమంటే ఆడికి వెళ్తావు. కానీ ఇది ప్రభు చిత్తమా కాదా అని ఎప్పుడైనా నువ్వు తెలుసుకున్నావా? తెలుసుకో. కానీ ఈరోజు ఈ వాక్యం అయిపోయిన తర్వాత నీలో ఒక మార్పు మాత్రం కలగబోతుందని నమ్ముతున్నాను. దేవుని వాక్యంలో మనం కొన్ని విషయాలు చూస్తే బైబిల్ పరిభాషలో చూపు అంటే ఒక విధమైన వైఖరి అని చెప్పొచ్చు. కంటితో చూడడం కాదు, మనసుతో చూడడం కాదు, ఆ దిశగా అడుగులు వేయడం కాదు మనం చేయవలసిన పని. పై పై ఆకారాలను చూసి మనం మోసపోతున్నాము. మన మనస్సు ఏది చెప్పితే అది మనం చేసి నష్టపోతున్నాం. ఎవరు ఏ దిశగా ఒక వ్యక్తి అలా వెళ్తున్నట్టు ఆయనలాగానే వెళ్ళాలని ప్రయత్నం చేస్తున్నాము. కానీ మనకంటూ ఒక ప్రత్యేకత ఉందని ఎప్పుడు మనము ప్రయత్నం చేయలేకపోతున్నాం. ఈ కాలంలో ఎలా ఉందంటే, ఒకరొక పని చేస్తే అదే పని చేయడానికి ఇష్టపడుతున్నాము. కానీ అది నాకు తగిన పనా, అది సరైందా కాదా అని ఎప్పుడైనా మనం ఆలోచన చేస్తున్నామా? చేయట్లా. అలానే బైబిల్లో చాలామంది నష్టపోయిన వారు ఉన్నారు, చాలామంది బాధపడిన వారు ఉన్నారు, చాలామంది వారి కుటుంబాలనే కోల్పోయిన వారు ఉన్నారు బైబిల్లో. మీకు కొన్ని విషయాలు ఈరోజు నేను క్లుప్తంగా చెప్పాలని ఆశపడుతున్నాను. నయోమిని కనుక మనం చూడగలిగితే మోయాబును చూసి మోయాబుకు వెళ్ళాలని తను నివాసం చేస్తున్న బెత్లెహేమును విడిచి వెళ్ళింది. కారణం ఏంటంటే బెత్లెహేములో కరువు వస్తుంది అని, కరువు రాబోతుంది అని, ఆ కరువులో సమస్తము నేను కోల్పోతానని ముందు జాగ్రత్తగా. అసలు వాస్తవానికి అప్పుడు కరువు రాలేదు, ఏమీ లేదు, అన్ని సమృద్ధిగా ఉన్నాయి. నయోమి అన్ని రకాలుగా సంతోషంగా ఉంది. కానీ ఎవరో చెప్పారు, ఏం తెలుసా, బెత్లెహేములో కరువు రాబోతుంది అని. ఇప్పుడు కూడా మనకు సంబంధించిన విషయాలు ఎవరు మనకు డైరెక్ట్ చెప్పరు, ఎవరో ఎవరో చెప్పుకుంటే చెప్పుకుంటే అవి మన దగ్గరికి వస్తాయి. అలానే నయోమి దగ్గర కూడా బెత్లెహేములో కరువు రాబోతుంది అని ఒక విషయాన్ని తను గుర్తెరిగి తన చెవులో పడ్డ తర్వాత అక్కడ నుంచి బెత్లెహేములో నుండి మోయాబు దేశానికి వెళ్తుంది. చూడండి, పరిశుద్ధ గ్రంథంలో నుండి రూతు గ్రంథం 1వ అధ్యాయము 1-2 వచనాలు మనం ఒకసారి చదువుదాం.
న్యాయాధిపతులు ఏలిన దినముల యందు దేశంలో కరువు కలగగా యూదా బెత్లెహేము నుండి ఒక మనుష్యుడు తన భార్యను తన ఇద్దరు కుమారులను వెంట పెట్టుకొని మోయాబు దేశమున కాపురముండుటకు వెళ్ళెను.
ఒక మనుష్యుడు వెంట పెట్టుకొని మోయాబు దేశమున కాపురముండుటకు వెళ్ళెను. ఎవరెవరు వెళ్తున్నారు ఇప్పుడు? నయోమి, నయోమి భర్త, తన పిల్లలు వెళ్తున్నారు. ఎక్కడికి వెళ్తున్నారు? మోయాబు దేశానికి వెళ్తున్నారు. మోయాబు దేశానికి వెళ్తున్న సమయంలో వీరు నలుగురు వెళుతున్నారు. నలుగురు ఏది తెలుసా, సమృద్ధిగా ఆశీర్వదించబడి వెళ్తున్నారు. మోయాబు దేశానికి ఎప్పుడైతే తను వెళ్ళిందో, సమృద్ధితో వెళ్ళిన తను చివరికి మోయాబు దేశంలో సమస్తమును కోల్పోయింది. తను, తన భర్త, తన పిల్లలు నలుగురు కలిసి వెళ్తూ ఏదైనా బెత్లెహేములో నుండి మోయాబుకి వెళ్తే తిరిగి వచ్చేటప్పుడు మాత్రము ఏది తెలుసా, నయోమి విధవరాలుగా తిరిగి వస్తుంది. కొన్ని విషయాలు ఇందులో నుండి మీకు క్లుప్తంగా నేను చెప్పాలని ఆశపడుతున్నాను. బెత్లెహేములో సమృద్ధిగా ఉంది, దేవుడు ఆశీర్వదించిన స్థలం, అన్ని ఏదైనా అన్ని అనుకూలంగా ఉన్నాయి. కానీ అక్కడ కరువు రాబోతుందని ఎప్పుడైతే గమనించిందో తన భర్తను తన పిల్లల్ని తీసుకుని వెళ్ళిన తర్వాత కొన్ని దినాల తర్వాత నయోమి భర్త చనిపోయాడు. చనిపోయిన తర్వాత తన పిల్లలిద్దరికి పెళ్లి చేసింది. పిల్లలిద్దరికి ఎప్పుడైతే పెళ్లి చేసిందో ఆ పెళ్లి చేసిన సమయంలో వారిద్దరు పిల్లలు చనిపోయారు. వారి కోడలు విధవరాలుగా మారిపోయారు. ఆ సమయంలో కోడలను పిలిపించుకొని, సమస్తమును కోల్పోయాను, ఇక నా చేతిలో ఏమి లేదు, మీరు కూడా వెళ్ళి ఇంకొక పెళ్లి చేసుకుని దర్జాగా బ్రతకండి.
అని ఎప్పుడైతే నయోమి తన కోడల్ని పిలుచుకుని చెప్తుందో వెంటనే ఒక కోడలు విడిచిపెట్టి వెళ్ళిపోయింది. ఇంకొక కోడలు మాత్రము అక్కడ ఒక మాట చెప్తుంది, ఏమని తెలుసా? నీ దేవుడే నా దేవుడు, నీ ప్రజలే నా ప్రజలు, నువ్వెక్కడికి వెళ్తే అక్కడ ఉంటాను అని ఆమె చెప్తుంటే నయోమి రూతుతో చెప్తున్న ఒక మాట ఉంది, దేవుని పిల్లరా, నేను ఇక్కడికి సమృద్ధిగా వచ్చాను, కానీ ఇప్పుడు నా చేతిలో ఏమీ లేదు, నేను రిక్తురాలుగా మారిపోయాను. ఇక్కడికి వస్తే నేను, నా కుటుంబము, నా భర్త, నా పిల్లలు దీవించబడతారని, ఆశీర్వదించబడతారని, గొప్ప స్థితి మాకు కలుగుతుంది అని మేము ఇక్కడికి వస్తే సమస్తమును కోల్పోయాం. ఇప్పుడు నా దగ్గర ఏముందని నాతోని వస్తావు? అన్ని కోల్పోయా నేను, ఇప్పుడు నా దగ్గర ఏముందని వస్తావు అని అడిగి ఏడుస్తుంది దేవుని పిల్లరా. మనం కూడా కొన్నిసార్లు వెళ్ళకూడని స్థలాలకు వెళ్తాం, వెళ్ళకూడని ప్రదేశాలకు వెళ్తాం. అక్కడికి వెళ్తే నష్టం కలుగుతుందని మనకు తెలుస్తుంది. కానీ మనం ఏం చేస్తాం తెలుసా? కావాలని అక్కడికి పోయి నేను అది చేస్తా, నేను ఇది చేస్తా, నాకు ఈ జ్ఞానం ఉంది, నాకు ఆ జ్ఞానం ఉంది, నా తెలివి ఉంది, నేను ఏదో సంపాదిస్తా అని చెప్పేసి వెళ్తావు. కానీ చివరికి నష్టపోయి వస్తావు. ఒకసారి మనం ఆలోచన చేస్తే భారతదేశంలో కూడా అదే జరుగుతుంది దేవుని పిల్లారా. చాలామంది డబ్బుకు ఆశపడి మేము దుబాయ్కి వెళ్తాం, ఇతర దేశాలకు వెళ్తాం, మేము అక్కడికి పోయి బాగా డబ్బును సంపాదించుకుంటామని చెప్పేసి వారు తన కుటుంబాన్ని, తన పిల్లల్ని విడిచిపెట్టి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయి అక్కడ ఏదో సంపాదించుదామని చెప్పేసి అక్కడికి వెళ్ళి సంపాదించడానికి వెళ్తారు. ఇక్కడి నుంచి వెళ్ళేటప్పుడు ఎలా వెళ్తారు తెలుసా? నేను చూడు చాలా ధనవంతుడిగా మారి వస్తాను, చాలా డబ్బును పట్టుకొని వస్తాను, ఈరోజు ఇక్కడ అప్పుల పాలు చేసి నేను వెళ్తున్నాను, కానీ వచ్చేటప్పుడు నీ అప్పులతో పాటుగా సమృద్ధి అయిన ధనంతో వస్తానని చెప్పి వెళ్తారు. వెళ్తున్నప్పుడు వాళ్ళ ముఖంలో సంతోషాన్ని చూడాలి, నేను దుబాయ్కి వెళ్తున్నాను, నేను దుబాయ్కి వెళ్తున్నాను. కానీ ఎప్పుడైతే భారతదేశాన్ని విడిచి ఫ్లైట్ ఎక్కుతాడో అక్కడ నుండి ఆరంభమవుతాయి కష్టాలు. ఒక సహోదరుడు నా దగ్గరికి వచ్చి తన కష్టమంతా చెప్పుకున్నాడు. ఒక రోజంతా ఏడిచాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇక్కడ నుంచి ఏ ఏజెంట్ అయితే నేను పలానా పలానా కంపెనీలో నీకు పర్మనెంట్ జాబ్ ఇస్తా, పలానా చోట నీకు పని మాట్లాడానని చెప్పేసి డబ్బులు తీసుకొని అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ ఏజెంట్ మళ్ళీ నీకు దొరకడట. ఇప్పుడు వీసా మీద వెళ్ళిపోయిన నీవు అక్కడ పని దొరకక చాలామంది మీరు చూడండి ఈ రోజుల్లో యూట్యూబ్లో, వాట్సాప్లో, ఫేస్బుక్లో ఎంతమంది వారి దీనగాథను ఏడుస్తూ చెప్తున్నారు. వాళ్ళకున్న సమస్యలు, అయ్యా మేము ఇక్కడ నుంచి ఏదైనా చనిపోయే స్థితిలో ఉన్న మమ్మల్ని కాపాడండి, మమ్మల్ని కాపాడండి, మమ్మల్ని కాపాడండి. పోయేటప్పుడు ఏం చూశారు? దుబాయిని చూశారు. కానీ అక్కడికి పోయినాక తెలిసింది మేము తప్పు చేసామని. ఇక్కడ నయోమి కూడా అదే చేసింది దేవుని పిల్లారా. బెత్లెహేము దేవుని చేత ఆశీర్వదించబడిన స్థలం.
బెత్లెహేము దేవుని చేత దీవించబడిన స్థలము. అక్కడ కరువు ఉందని, కరువు రాబోతుందని మోయాబుకు వెళ్ళి సమస్తమును కోల్పోయి తిరిగి ఖాళీ చేతులతో వస్తుంది. దుబాయ్కి వెళ్ళిన వారు కూడా నేను అది చేస్తాను ఇది చేస్తానని చెప్పి తిరిగి చాలామంది కుటుంబానికి కనబడక మరుగైపోయి తిరిగి శవాలుగా వస్తున్నారు. దేవుని పిల్లరా, ఎందుకు ఈ మాట నేను మీతో చెప్తున్నానంటే, నీ ఇంట్లో ఉన్నది కళ్ళు కొంచెం, నీ ఉంటున్న గ్రామంలో ఏదైనా నీకు చేతనైన పని చేయడానికి ప్రయత్నం చేయి, కానీ ఆర్భాటాలకు వెళ్ళకు. నీ కళ్ళు నిన్ను మోసం చేస్తున్నాయి, నీ కళ్ళు నిన్ను దగాపరుస్తున్నాయి, లేని ఆలోచనలు నీకు పుట్టిస్తున్నాయి. నేను ఒక మాట ఒక దైవజనుడిగా నేను నీతో చెప్తున్నాను, కష్టపడింది ఎవరు నీకు డబ్బు ఇవ్వరు. నా భాషలో చెప్పాలంటే ఉచితముగా వచ్చిన డబ్బు నీ ఇంట్లో నిలవదు. అది ఏదో రీతిగా నీకు నష్టం చేసే వెళ్తుంది, కానీ నీవు కష్టపడి తీసుకొచ్చిన డబ్బు మాత్రం, నీ కష్టార్జితం మాత్రం వ్యర్థంగా పోదు. నీ కళ్ళు నిన్ను మోసం చేస్తున్నాయి. నేను కరువులో ఉన్నాను, నేను ఇబ్బందులో ఉన్నాను, నేను అది చేయాలి ఇది చేయకు. కూలి పని చేసిన పర్లా నీ పిల్లలకు ఒక్క పూట కిలో బియ్యం తీసుకొచ్చి భోజనం పెట్టినా సరే అందులో ఉన్న తృప్తి మరొక దాని లేదు. ఒక దేవుని సేవకుడిగా నేను నీతో చెప్తున్నాను, నీ కళ్ళు నిన్ను మోసం చేస్తున్నప్పుడు నీకెన్నో శ్రమలు, ఎన్నో బాధలు, ఎన్నో ఇబ్బందులు, కానీ నీ కళ్ళను ఏదైనా ఒక్కసారి తెరవగలిగితే, నీ ఆత్మీయ నేత్రములు ఒక్కసారి తెరవగలిగితే, కష్టమైన సంతోషంగా భరించు, కష్టమైన ఇబ్బంది అయినా అది ఏదైనా ఆనందంగా భరించు. ఆ సంతోషంలోనే నీవు నీ కుటుంబము ఆనందంగా గడుపుతుంది. నువ్వేదో సంపాదించుకోవడానికి వెళ్ళి శవమే వచ్చి నీ ఇంటి ముందు నిలబడితే నీవు నీ పిల్లల పరిస్థితి ఒక్కసారి ఆలోచన చేయి. ఒక దైవజనుడిగా నేను నీతో చెప్తున్నాను, నీ కళ్ళు నిన్ను మోసం చేస్తున్నప్పుడు వాటిలో నుండి బయటికి రావడానికి ప్రయత్నం చేయి. కరువు వచ్చిందని భయపడకు. కష్టపడుతున్న వాడు ఎప్పుడు భయపడడు, ఎందుకంటే వాడి కష్టాన్ని నమ్ముకొని బ్రతుకుతాడు. ఇతరుల మీద ఆధారపడేవాడు ఎప్పుడు ఏడుస్తూనే ఉంటాడు. కారణం ఏంటంటే, ఎవడొచ్చి 10 రూపాయలు ఇస్తాడా, ఎవడొచ్చి సహాయం చేస్తాడా, ఎవరిని నేను మోసం చేయాలా, వాని చూపు అంత మోసపు చూపే. అలాంటి వారు కూడా నీ దగ్గరికి వస్తారు, జాగ్రత్త. నిన్ను మోసం చేయడానికి మోసపు మాటలు, తీయటి మాటలు ఎన్నో చెప్పి, ఏదో రీతిగా లేని కల్పన కథలన్నీ చెప్పి నీ కుటుంబాన్ని ఏదో పడగొట్టడానికి, నాశనం చేయడానికి వాడు వస్తాడు. వాడి దగ్గర నువ్వు జాగ్రత్తగా ఉండవు.
నిన్ను గర్దించిన వాడు నీ మేలు కోరుతాడు, నిన్ను మెచ్చుకున్నవాడు నిన్ను పడగొడతాడు. ఈ రెండు మాటలు కనుక జీవితంలో నీకు గుర్తుంటే నువ్వు పడిపోవు, నీ చూపు పక్కదారికి వెళ్ళదు. అదే రీతిగా బైబిల్లో కనుక మనం మరొకసారి చూడగలిగితే లోతు ఆ పట్టణాన్ని చూసాడు, ఆ పట్టణంలోకి వెళ్ళి జీవించాలనుకున్నాడు. కానీ లోకమును ఏదైనా లోతు కళ్ళు ఆ పట్టణాన్ని చూశాయి, కానీ ఆ లోకంలో ఉన్న పాపాన్ని చూడలేకపోయాయి. ఆ లోకంలో ఉన్న పాపాన్ని చూడలేకపోయాయి. కారణం ఏంటంటే కొంతమంది పైకి పచ్చదనముగా కనబడతారు, తీయగా మాట్లాడుతారు. వారు మాట్లాడుతున్నప్పుడు వారి కోసం నా ప్రాణమైనా ఇస్తా, నేను వాళ్ళ కోసం ఏదైనా చేస్తానని చెప్పేసి నీ ఇంట్లో ఉన్న భార్యతో గొడవ పెట్టుకుంటావు, నీ ఇంట్లో ఉన్న భర్తతో గొడవ పెట్టుకుంటావు, నీ పిల్లలతో గొడవ పెట్టుకుంటావు. వారు నిజం చెప్తేప్పుడు అక్షరం నమ్మవు. కారణం ఏంటంటే వారి మాటలు నీకు పచ్చగా కనపడతాయి. లోతు కూడా అదే చేశాడు. ఆ లోకము పాపముతో నిండిపోయింది. ఆ లోకము సొదొమ గొమొర్రా పట్టణం అంతా కూడా ఏదైనా వ్యభిచారంతో నింపబడింది. ఆ పట్టణం అంతా దేవునికి వ్యతిరేకమైన కార్యాలు చేస్తున్నప్పుడు లోతు మాత్రం ఆ పట్టణంలో జీవించడానికి వెళ్తున్నాడు. పచ్చగా ఉన్న ఆ పట్టణాన్ని నమ్మి ఇప్పుడు లోతు ఎక్కడికి వెళ్ళిపోయాడు తెలుసా? పాపుల చేతిలో పడ్డాడు. ఆది కాండము 13వ అధ్యాయము 10-12 వచనాలు ఒకసారి మనం చదువుదాం.
లోతు తన కనులెత్తి యొర్దాను ప్రాంతమంతటిని చూచెను.
లోతు చూచెను, యెహోవా సొదొమ గొమొర్రా అను పట్టణములను నాశనము చేయక మునుపు
యెహోవా సొదొమ గొమొర్రా అను పట్టణములను నాశనము చేయక మునుపు సోయరుకు వచ్చు వరకు అదంతయు యెహోవా తోట వలెను
యెహోవా తోట వలెను
ఐగుప్తు దేశము వలెను
ఐగుప్తు దేశమును
నీళ్లు పారు దేశమై ఉండెను.
ప్రభు నీతో చెప్తున్న ఒక మాట నువ్వు గమనించుకోగలిగితే ఇక్కడ చక్కగా చెప్తున్నాడు. ఆయన మనతో మాట్లాడుతున్న ఒక మాట, ఐగుప్తు దేశం వలె నీళ్లు పారు దేశమై ఉండును, నీళ్లు పారు దేశమై ఉండును. అదే కాకుండా కాబట్టి లోతు తనకు యొర్దాను ప్రాంతమంతటి మీద ఏర్పరచుకున్న తూర్పుగా ప్రయాణము చేసెను. అట్లు వారు ఒకరికి ఒకరు వేరైపోయి అబ్రహాము కనానులో నివసించెను. లోతు ఆ మైదానమందు ఆ పట్టణముల ప్రదేశంలో కాపురముండెను. సొదొమ దగ్గర ఆ గుడారము వేసుకొనెను. కానీ దేవుని వాక్యంలో చూడగలిగితే 13వ వచనం చూడగలిగితే సొదొమ మనుషులు దుష్టులు యెహోవా దృష్టికి బహు పాపులై ఉండిరి అని దేవుని వాక్యం సెలవిస్తుంది.
ఆ పట్టణంలో సొదొమ దగ్గర ఉన్న ప్రజలు ఎలా ఉన్నారంటే బహు పాపులై ఉన్నారట. ఇప్పుడు లోతు ఎక్కడికి వెళ్ళాడు? పాపుల మధ్యలోకి వెళ్ళాడు. ఆయన చూపు ఎలాంటి చూపు అయిపోయింది? పైకి చూస్తే పచ్చగా ఉంది, చాలా పచ్చగా ఉంది. పచ్చగా ఉన్న పట్టణంలో నివసిస్తున్న ప్రజలు ఎలా ఉన్నారు? పాపముతో మునిగిన వారై ఉన్నారు. నువ్వు కూడా కొన్నిసార్లు అలానే మోసపోతున్నావు. కానీ దేవుని వాక్యం సెలవిస్తుంది, పాపుల చేతిలో పడకో. వేషధారుల వలె నీ దగ్గరికి వచ్చి నీ పక్కకే ఉండి వ్యర్థమైన మాటలు చెప్పి నిన్ను మోసం చేస్తున్న వారు వస్తున్నారు. అబ్రహాముకు లోతుకు ఎక్కడ గొడవ జరగల, అబ్రహాము లోతు ఎక్కడ ద్వేషించుకోలే, ఎక్కడ దూషించలే. కానీ వారి మధ్యలో ఉన్న కాపరుల మధ్యలో గొడవ వస్తే లోతు అబ్రహాము వేరైపోయారు. అలానే నిన్ను, నీ కుటుంబాన్ని, అలానే నీ కుటుంబంలో ఉన్న సభ్యులను వేరు చేయడానికి మధ్యలో ఉన్న వారు దూరి పాపములో పడేటట్టుగా నిన్ను చేస్తున్నారు. ఇకనైనా కళ్ళు తెరుస్తావా సహోదరుడా? వాళ్ళు చెప్పిన మాటలకు, వీళ్ళు చెప్పిన మాటలకు నీవు చేసే పొరపాటు ఎక్కడికి తెలుసా? తిరిగి నరకానికి నిన్ను తీసుకువెళ్తుంది. కారణం ఏంటి తెలుసా? కారణం ఏంటి తెలుసా? నీ చూపులో స్పష్టత లేదు. నువ్వు నమ్మిన వారు ఏం తెలుసా? మోసగాళ్ళై ఉన్నారు. వారు నిన్ను ఏం చేస్తున్నారంటే పడగొట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. కారణం ఏంటి తెలుసా? నువ్వు ఎప్పుడు పడిపోతావా అని ఎదురు చూస్తున్నారు. వారు నీకు మేలు చేయాలని కాదు, నువ్వు బాగుండాలని కాదు, నువ్వు ఎప్పుడు పడిపోతావా, నువ్వు ఎప్పుడు పాపంలో పడిపోతావా, నువ్వు పడిపోతే చూసి సంతోషపడడానికి వస్తున్నాడు. ఇప్పుడు నేను అడుగుతున్నాను, లోతు చేసిన తప్పేంటి ఇక్కడ? కాపరుల మధ్యలో వచ్చిన గొడవకి ఇప్పుడు ఎవరు బలవుతున్నారు? లోతు బలవుతున్నారు, లోతు కుటుంబం బలవుతుంది. కానీ అదే సమయంలో అతని మీద ఒకరి దృష్టి పడింది, అబ్రహాము చూపు పడింది. అబ్రహాము దేవునితో మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతుంటే, ఆ గ్రామంలో 70 మంది ఉన్నా, 50 మంది ఉన్నా, 10 మంది ఉన్నా, లేదా ఒక్కరున్నా, ఒక్క నీతి మంతుడున్నా ఆ పట్టణాన్ని నువ్వు కాపాడుతావా? కాపాడుతానన్నాడు. అబ్రహాము లోతు కోసం పరిగెత్తుతున్నాడు. అబ్రహాము దృష్టికి లోతు ఎలా ఉన్నాడు తెలుసా? యథార్థవంతుడై ఉన్నాడు. అబ్రహాముకు నమ్మకం ఉంది, నా తెలుసా లోతు కుటుంబము చనిపోవడానికి కానీ వారి మధ్యలో నాశనం కావడానికి వీలు లేదని దేవునితోనే సంభాషణ చేస్తున్నాడు. దేవుని పిల్లరా, నీకోసం ఎవరైనా అలా నువ్వు బాధపడుతున్నప్పుడు, అలా వేదన పడుతున్నప్పుడు ఒక్కరైనా వచ్చి నీ వైపు చూసిన వారు ఉన్నారా? నా వారికి నేను సహాయం చేస్తానంటావు కదా, ఎవరైనా నీకు వచ్చి ఒక్కరైనా సహాయం చేసిన వారు ఉంటే ఒక్కసారి నువ్వు నాకు చెప్పు. నా మాట నీకు అర్థమైతే చాలు. వేషధారుల వలె పచ్చదనాన్ని పైకి కప్పుకొని మంచి మనసున్నట్టుగా మన మధ్యలోకి వస్తున్న వారు ఉన్నప్పుడు వారిని గ్రహించుకునే కళ్ళు మనకు కావాలి. మన చూపులు మనకు నష్టాన్ని కలుగజేస్తున్నాయి. లోతు పచ్చదనాన్ని చూశాడు, కానీ ఆ పచ్చదనమైన ఆ పట్టణము సొదొమ గొమొర్రా పట్టణము పాపముతో నిండిన పట్టణమై ఉంది, వ్యభిచారముతో నిండిన పట్టణమైనది. ఇక్కడ దేవుని వాక్యం చూస్తే బహు దుష్టులు నివాసం చేస్తున్న, బహు దుష్టులు ఉన్న మనుషులున్న ఒక ప్రదేశం అని ఇక్కడ రాయబడింది. వారి మధ్యలో నీవు ఉండకు సహోదరుడా. లోతును కాపాడిన దేవుడు నిన్ను కాపాడబోతున్నాడు. చెడు చూపులతో, చెడు సహవాసంతో ఈ కాలంలో నువ్వు కూడా బాగా తిరుగుతున్నావు. నీతోనే దేవుడు మాట్లాడుతున్నాడు. ఇంట్లో ఉన్న నీ భార్యను విడిచిపెట్టి పరాయి స్త్రీతో అక్రమ సంబంధాలు పెట్టుకొని వ్యభిచారముతో మునిగిపోతున్న మీతో ఈరోజు యేసు మాట్లాడుతున్నాడు, నిన్ను పరిశుద్ధుడిగా మార్చడానికి. ఇప్పుడే నా యేసు నిన్ను తాకునుగాక, నీ జీవితంలో అద్భుతము చేయునుగాక. సొదొమ గొమొర్రా పట్టణములో వ్యభిచారముతో నింపబడిన పట్టణాన్ని నాశనం చేయడానికి యేసు వస్తున్నాడు. కానీ అందులో ఉన్న లోతును కుటుంబాన్ని కాపాడుకోవడానికి అబ్రహాము యుద్ధం చేస్తున్నాడు, దేవునితో ఫైట్ చేస్తున్నాడు. చివరికి లోతు కుటుంబాన్ని దేవదూతలు వచ్చి ఆ గ్రామము బయటికి తీసుకొచ్చిన తర్వాత ఆ పచ్చగా కనబడిన ఆ పట్టణాన్ని నాశనము చేశారు. నీ చూపు ఎలాంటిది? నీ ప్రవర్తన ఎలాంటిది? నీ ప్రవర్తన దేవునికి వ్యతిరేకమైతే ఇప్పుడే నీ ప్రవర్తన మారునుగాక, నీ చూపు మారునుగాక, నీ నడక మారునుగాక, నీ మాట మారునుగాక. నువ్వు మారితే నా దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. నా దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. ఆయన నేత్రములు నీ నేత్రములో ఒకటి కాబోతున్నాయి. అననీయను దేవుడు సౌలు దగ్గరికి పంపించినప్పుడు సౌలు మూర్ఖుడై ఉన్నాడు. అప్పుడు సౌలు చూసిన చూపులో క్రైస్తవులు చూస్తే చాలా హతమార్చాలని అను నిత్యం క్రైస్తవుల వెంబడి పరిగెత్తిన వాడు సౌలు. క్రైస్తవులు ఎక్కడ రహస్యంగా ప్రార్థన చేసినా సరే క్రైస్తవులను హతమార్చిన వ్యక్తి సౌలు. చివరికి సౌలు ఏమైపోయాడు? దమస్కు మందు ఒకరోజు తను బయలుదేరి వెళ్తున్న సమయంలో యేసు దర్శించాడు. యేసుని చూడడానికి తన కళ్ళు తెరవ, అప్పుడు తన నోరు మాట్లాడుతుంది, నీవెవరు సౌలా, నీవు హింసిస్తున్న దేవుడు నేనే అన్నప్పుడు పశ్చాత్తాపంతో, ప్రభా నేను అలాంటి తప్పు చేయను, నన్ను కనికరించు దేవా అని సౌలు ప్రార్థన చేస్తున్నప్పుడు సౌలు కళ్ళు మూయబడ్డాయి. క్రైస్తవులు చూస్తే చాలు హతమార్చాలని, చంపాలని ప్రయత్నం చేస్తున్నా ఆ సౌలు కళ్ళు మూయబడినప్పుడు బాధ అంటే అర్థమైంది అప్పుడు సౌలుకి. అప్పటి వరకు అనేకులను బాధపరిచిన వ్యక్తి, అనేకులను గాయపరిచిన వ్యక్తి, అనేకులను హింసించిన వ్యక్తి ఇప్పుడు బాధపడుతున్నాడు. చూపు లేక ఎటు వెళ్ళాలో తోస్తలేదు, ఎక్కడికి వెళ్ళాలో అర్థం కావట్లేదు. అప్పుడు ఆ పట్టణంలో నా శిష్యుడు ఉన్నాడు అని నీ దగ్గరికి వస్తాడు, నీ కళ్ళు తెరిపిస్తాడని చెప్పేసి ప్రార్థన చేస్తున్నప్పుడు అన్న పానములు ముట్టుకోక సౌలు ప్రార్థిస్తున్నాడు, నా చూపులు మార్చుదేవా, నా చూపులు మార్చుదేవా, నా ప్రవర్తన మార్చుదేవా అని ప్రార్థన చేస్తున్నాడు. ప్రార్థన చేస్తున్నప్పుడు అననీయ వచ్చాడు, సౌలు మీద చేతులు పెట్టి ప్రార్థన చేశాడు. సౌలుకున్న పొరలు రాలిపోయాయి. తను ఎప్పుడైతే తన కళ్ళకున్న పొరలు రాలిపోయాయో తన చూపు మారిపోయింది. దేవుని పిల్లారా, హల్లెలూయా. దేవుని వాక్యం చెప్తుంది, నీవు కూడా అనేక పొరలు కమ్ముకొని దేవునికి వ్యతిరేకమైన కార్యాలు చేస్తూ దేవుణ్ణి మోసం చేయాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తున్న నీతో ఈరోజు నా దేవుడు చెప్తున్నాడు, నీ చూపు ద్వారా నీవే కొన్ని సమస్యలు కొని తెచ్చుకుంటున్నావు, కొన్ని నష్టాలు కొని తెచ్చుకుంటున్నావు. నయోమి బెత్లెహేముని విడిచి మోయాబుకి వెళ్ళింది. నేను సమస్తమును, నేను నా భర్త నా పిల్లలు ధనవంతులుగా మారుతానని. కానీ చివరికి ఏమైంది? రిక్తురాలుగా సమస్తమును కోల్పోయి, భర్తను కోల్పోయింది, పిల్లల్ని కోల్పోయింది, ఆస్తిని కోల్పోయింది, అన్నీ కోల్పోయి రిక్తురాలుగా చేతిలో చిల్లిగవ్వ లేకుండా తిరిగి వస్తుంది. ఎక్కడికి తెలుసా? బెత్లెహేముకు. అదే రీతిగా లోతును చూడగలిగితే లోతు ఆ పట్టణం పచ్చదనముగా ఉందనుకున్నాడు. ఆ పట్టణంలో దేవుడు నన్ను ఆశీర్వదిస్తాడు అనుకున్నాడు. ఎంతో సంపాదించాడు, కానీ అనుభవించగలిగాడా? లేదు. దేవుని పిల్లరా, దేవునికి వ్యతిరేకమైన కార్యము చేస్తూ నువ్వు ఎంత సంపాదించినా నువ్వు దాన్ని అనుభవించలేవు. నువ్వు ఎంతమంది మోసము చేసి, ఎంతమంది దగాలు చేసి నువ్వు సంపాదించిన ఆస్తి నేను నా పిల్లల పిల్లల తరము తిందామని నువ్వు కూడగట్టుకుంటావు, కానీ దాన్ని అనుభవించడానికి నీకు అధికారమే లేదు. నీవు నీ పిల్లలు అనుభవించలేరు. కారణం ఏంటంటే అది పాపపు సొమ్ము అయ్యింది, అది మోసము చేసిన సొమ్ము అయింది. లోతు సంపాదించాడు, సొదొమ గొమొర్రాలో పట్టణంలో ఆస్తులు సమకూర్చాడు. కానీ దేవుని ఉగ్రత వచ్చింది, ఆ పట్టణం పూర్తిగా నాశనం చేసింది. ఆ నాశనం చేసినప్పుడు లోతు ఆస్తులన్నీ కూడా కోల్పోయాడు. కేవలం తను తన కుటుంబం ప్రాణాలతో మాత్రం బయటికి రాగలిగింది.
లోతు చూపు పచ్చదనంలోకి వెళ్ళాడు, కానీ అక్కడ పాపుల మధ్యలో ఉన్నాడు. సౌలు క్రైస్తవులను చూసినప్పుడు చంపాలనుకున్నాడు, కానీ దేవుని చూపు సౌలు మీద పడిపోయింది. తన బ్రతుకు మారిపోయింది. ఈరోజు నేను నీతో చెప్తున్నాను, ఈరోజు నా యేసుని చూపు నీ మీద పడింది, నీ కుటుంబం మీద పడింది, నీవు చేస్తున్న అనేక వ్యతిరేకమైన కార్యాల మీద పడింది. ఇక నువ్వు పాపం చేయలేవు, ఇక నువ్వు దేవునికి వ్యతిరేకమైన కార్యము చేయలేవు. ఈరోజు నా యేసు నీ కళ్ళను తెరిపించబోతున్నాడు, నీ ఆత్మీయ నేత్రములను నా దేవుడు తెరిపించబోతున్నాడు. సహోదరి, నా యేసు నీతో మాట్లాడుతున్నాడు, నా యేసు నీతో మాట్లాడుతున్నాడు. నీ భర్తకు తెలియకుండా నీ భర్తను మోసము చేయాలని వ్యభిచారము చేస్తూ నీ భర్త కళ్ళను కప్పాలనుకుంటున్నావు, కానీ నీ భర్త నిన్ను ప్రేమిస్తున్నాడు, నీ భర్త నిన్ను ప్రేమిస్తున్నాడు, నీ భర్త నిన్ను ప్రేమిస్తున్నాడు. ఒక్కసారి అర్థం చేసుకో సహోదరి, నీ జీవితాన్ని మార్చుకో. సహోదరుడా, నీవు కూడా నీ భార్యను మోసం చేస్తున్నావు. నిన్ను నమ్మి తన కుటుంబాన్ని విడిచి నిన్ను ప్రేమించి నీ కుటుంబ బాధ్యతలు మోయడానికి వచ్చిన నీ భార్యను మోసం చేస్తున్నావు. ఇకనైనా నువ్వు మారు. నీలో మార్పును కోరుకుంటున్నాడు దేవుడు. నీ భార్యను, నీ పిల్లల్ని ప్రేమించు. ఈరోజు నా యేసు నీతో చెప్తున్నాడు, నా యేసు నీతో చెప్తున్నాడు. నీవు నేను మనమందరం కలిసి సొదొమ గొమొర్రా పట్టణం నుండి బయటికి వద్దాం, దేవుని చేత కాపాడబడదాం, మన పాపములన్నీ విడిచిపెడదాం, మన పాపములన్నీ ఒప్పుకొని, ప్రభువా నా చూపుల వల్ల నాకు ఇక నష్టం కలగకూడదు, నా చూపులు పవిత్రమైనవి ఉండాలి, నా చూపుల్లో పరిశుద్ధత ఉండాలి, నా చూపులు ఇతరులకు ఆశీర్వాదకరంగా మారాలి. ఇతరుల మీద ఏడవడం బంద్ చేయండి, ఇతరుల మీద సనగడం బంద్ చేయండి, ఇతరులను ద్వేషించడం బంద్ చేయండి. ఇతరులను ద్వేషించడం ఎప్పుడైతే నువ్వు బంద్ చేస్తావో అప్పుడే నా యేసు నీ వైపు దృష్టి పెడతాడు. అబద్ధము, అనాలోచనలు, వ్యర్థమైన తలంపులన్నీ విడిచిపెట్టి యేసుని వైపు చూద్దాం. ఇప్పుడు నాతో పాటుగా నువ్వు యేసు వైపు చూస్తావా? నేను ప్రార్థించబోతున్నాను. నాతో పాటుగా ప్రార్థించగలిగితే ఈరోజు నీ చూపు మారబోతుంది. పరిశుద్ధమైన ఆయన రక్తంలో కడగబడతావు. హిమము కంటే తెల్లగా నిన్ను ఏలెత్తి ఒక్కరు కూడా చూపించని ఒక జీవితాన్ని ఈ దినం నువ్వు ఆరంభించబోతున్నావు. కలిసి నాతో పాటుగా ఏకీభవిస్తావా సహోదరుడా, సహోదరి? ప్రభు నిన్ను చూస్తున్నాడు. ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడైన యేసయ్య, నీ పాద సన్నిధికి నేను వస్తున్నాను నీ సేవకుడుగా. ఇంతవరకు మాతో మీరు మాట్లాడినందుకు స్తోత్రాలు.
ప్రభు, మా చూపుల ద్వారా మేము ఎంతో నష్టపోతున్నాం. ఎన్నో శ్రమలు, ఎన్నో బాధలు, ఎన్నో ఇరుకులు, ఇబ్బందులు కొని తెచ్చుకుంటున్నాం. బలహీనపరచడానికి ఎంతో మంది వస్తున్నారు. వారి మాటల్లో పడి, వారి చూపుల్లో బట్టి సర్వస్వము వారికి ఇచ్చి వీరు రోడ్ల మీద పడుతున్నారు. దేవా, అలాంటి వారిని ఒకసారి కనికరించయ్యా, ఒక్కసారి వారిని బలపరచు దేవా. మా చూపుల్లో, మా ప్రవర్తనలో ఒక మార్పు కావాలి. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ మీరు దర్శించండి. వారి వారి పాపములను ఒప్పుకొని నీకు వ్యతిరేకమైన కార్యాలు చేస్తున్న ప్రతి కార్యము నుండి బయటికి వచ్చి పరిశుద్ధమైన జీవితాన్ని జీవించే కృపను మీరు దయచేయమని నీ బిడ్డల చుట్టూ ఒక ప్రత్యేకమైన కంచెను నేను వేస్తూ యేసు శక్తి గల మేము ప్రార్థించి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.
ఆత్మీయ జీవితములో బలపడాలనుకుంటున్నారా? లోతైన ప్రత్యక్షతలు పొందుకోవాలనుకుంటున్నారా? బలమైన ఆత్మాభిషేకం కావాలా? దేవుని కోసం గొప్ప పరిచారకులుగా నిలబడాలనుకుంటున్నారా? అయితే రండి, శక్తితో నింపబడండి.
ప్రేమతో ఆహ్వానించేవారు పాస్టర్ నాగిశెట్టి దానియల్ గారు, అగాపే అగ్నిజ్వాల మినిస్ట్రీస్, జమ్మికుంట రోడ్, మధు టాకీస్ ఎదురుగా, హుజురాబాద్. మీ ప్రార్థన అవసరతల కొరకు మా ఫోన్ నెంబర్ 9392247600 మరియు 8520077430.